కాంచీపురం వకుడా సిల్ నాణ్యత మా ప్రాధాన్యత మదీనాగూడ మియాపూర్ హైదరాబాద్ లో త్వరలో శుభారంభం దొరికిపోయింది దొరికిపోయింది కాదు కాదు ఇది వేరే మ్యాటర్ నేను తర్వాత చెప్తాను సుశీలనా మంచి అమ్మాయిరా అయితే కరెక్ట్ గా నేను వచ్చేటానికి షెడ్యూల్ ఎందుకు చేస్తుందిరా షెడ్యూల్ ఏదైనా చూడకూడదు చూస్తేనే టక్కు షెడ్యూల్ చేస్తారు ఆ అది నువ్వేలా చూసావురా అందరి పాస్వర్డ్స్ తెలుసా మామా అమ్మాయిలు మాత్రం ఏ టైంలో చూసావు నాలుగు ఇరవై ఏడు నలభై సెకండ్లు amanakoo నాకు తెలిసి సుశీలకు ఆరేళ్ళుగా పెళ్లి కొడుకుని వెతుకుతున్నారు ఒక్కటి సెట్ అవ్వలేదు చెప్పండి చూసిందేనండి కంప్లైంట్ ఇదిగో ఇడు అమ్మాయి లేనప్పుడు ఆ అమ్మాయి కంప్యూటర్ ఓపెన్ చేసి చూస్తాడండి అమ్మాయి లేనప్పుడు తన కంప్యూటర్ ని ఓపెన్ చేసి చూడడం తను స్నానం చేసేటప్పుడు తొంగి చూడడంతో సమానం రా అసలు వాడికి బుద్ధైనా ఉందా నేనే దొరికానా ఏంటి బాబా సూపరా ఆఫీస్ అందరికి తెలిసిపోయిందిరా నేను ఇంకా తెలియదేమో నా పొరుగు పోయింది స్క్రిప్ట్ మావా నీ వయసు కూడా ఇవ్వరా పోరా ఏ ఆకలిస్తుంది పదవి తిందాం ఏమైంది నా లంచ్ బాక్స్ ఎక్కడ ఎవరైనా తీసుకెళ్ళుంటారు రా వెళ్దాం సూపర్ హాలు ఫుల్ ఏసీ నాకు టేబుల్ టెన్నిస్ ఆడడం తెలీదు రాజీకి అడ్డం తెలీదు అత్తర కొట్టేశాం నేను కొడతాను బాల్ టేబుల్ కిందకు వెళ్తుంది వెతుకుతాం రాజీ కొడుతుంది అది టేబుల్ కిందకు వెళ్తుంది మళ్ళీ వెతుకుతాం భలే జాలీలేమ్ మావా ఇందులో టేబుల్ కిందరా ఫుడ్ తీర్చుకోలేదాగా లేదు తొందరగా తిందరా వాయిస్ ఓవర్ ఇవ్వాలి మళ్ళీ వాయిస్ ఇవ్వాలా ఎలా మింగుతున్నాడో చూడు ఎంగిలి టిఫిన్ బాక్స్ తీసుకెళ్తోంది చెంగిలి టిఫిన్ బాక్స్ ఏయ్ చెంగిలి టిఫిన్ బాక్స్ మూసుకోరా ఏంటి పెద్ద క్యాసినోవానా సీన్ చేస్తున్నావా అన్నం కావాలంటే అడిగి తీసుకోవాలి మోహన్ చూడు ఒక బేసిక్ మేనస్ ఉండొద్దు పొద్దున్నే లంచ్ బాక్స్ కట్టేవామా నేను రెడీ చేసి పెట్టాను నువ్వే తీసుకెళ్లేదు హాయ్ తొందర హాయ్ ఇదిగో ఇది నీలించి పొక్సాగా వెయిట్ గా ఉంది సారీ నేను అందరం ముందు తిట్టేశాను ఐఎమ్ వెరీ సారీ అయ్యో పర్వాలేదండి నన్ను కుక్క తిట్టినా కూడా అంతా మా నాన్న ట్రైనింగ్ నేనే అనవసరంగా మీ సిస్టమ్ అంతా ఓపెన్ చేసి మీ పర్సనల్ అన్నీ సారీ అండి సోసి అనే పిలవచ్చు మీరు వింటది రెడ్ ఎఫ్ఎం 93.5 వినండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా ఇది దాగుడు ముత్తలు విత్ మీ ఆర్జే సుశీల అండ్ ఆర్జే సతీష్ ఈ రోజు మనం దాగుడు ముత్తలు ఆడబోతున్న గేమ్ ఏంటంటే టంగ్ ట్విస్టర్ నాలుగు తెల్ల లారీలు మూడు ఎర్ర లారీలు బాగు కడుతారో వాళ్ళే ఈ రోజు మన షో విన్నర్ ముందుగా మనం దీని ఎవరి మీద టెస్ట్ చేద్దాం అంటే ఆర్జే సుశీల మీరు ఒకసారి చెప్పండి నే వింటాను నాలుగు తెల్ల లారీలు మూడు ఎర్ర లారీలు మీకు లారీలు ఉన్నాయా నాలుగు తెల్ల లారీలు మూడు ఎర్ర లారీలు కూడా సో లిజనర్ మీకు వెంటనే మా కాల్ చేయండి ఫోన్ నంబర్ చెప్పండి సుశీల మీరు ఫోన్ చేయవలసిన నంబర్ 365050 విత్ రెడ్ ఎఫ్ ఎమ్ 93.5 వినండి వినండి పర్వాలేదు ఒక మగాని రమ్మని పిల్లడివే ఆశయ్యూ ఆన్లైన్లో అదే చేసేశాం ఎప్పుడు పెళ్లి ఎప్పుడు పెళ్ళి అని వీళ్ళు పెట్టే టార్చర్ తట్టుకోలేకపోతున్నాను పెళ్ళి అవ్వలేదంటే అవ్వలేదు దానికి నేనేం చేయగలను సతీష్ అది కాదు నేను అడుగుతున్నానని తప్పుగా అనుకోకండి ఎందుకు అవట్లేదు నా లు మా స్టేటస్ జాతకం ఏ ఈ మీడియా వర్క్ ఇట్ కుడ్ బి ఎనీథింగ్ నా ప్రాబ్లం పెళ్ళి కాదు ఇంకా పెళ్లి కాలేదే అని వాళ్ళ మాటలో ఆ నిమిషం మండిపోతుంది ఏదో ఎక్స్పైరీ అయిన ప్రోడక్ట్ లాగా చూస్తారు ఇంతేనా దీనికైనా ఇంతగా ఫీల్ అవుతున్నారు మీ ప్రాబ్లమ్స్ రెండు మీ మ్యారేజ్ ఎందుకు డిలే అవుతుందని అందరూ క్వశ్చన్ చేస్తున్నారు రేపు రండి ఎవ్వరు ఆ క్వశ్చన్ వెయ్యరు రెండు మీ మ్యారేజ్ డిలే అవ్వకూడదు అవ్వాలి అందుకు ఇదిగోండి ఏంటిది నెక్స్ట్ టైం పెళ్లి కొడుకు మిమ్మల్ని చూడ్డానికి వచ్చినప్పుడు దీన్ని కట్టుకోండి ఆ తర్వాత ఏం జరుగుతుందో చూడండి రేపు వస్తున్నారా రేపే వస్తున్నారా మీరు వింటున్నది రెడ్ ఎఫ్ ఎవ్ నైంటీ త్రీ పాయింట్ ఫైవ్ తినండి తినండి ఉల్లాసంగా ఉత్సాహంగా రండి నమస్కారం నమస్కారం రాఘవేంద్ర సుశీల బ్రదర్ని మీరు కూర్చోండి అమ్మ కూర్చో మీరు ఫ్యామిలీతో వచ్చారా నాకు ఇంకా పెళ్ళే కాలేదు నాలాంటి పెళ్లి కానీ బ్రహ్మచారిని చూస్తున్నందుకు నాకెంతో సంతోషంగా ఉంది నా పేరు బెంజమిన్ నేను రాఘవేంద్ర ఫ్రెండ్ని నా పేరు సుదర్శన్ అనే ఆస్కర్ బాబాయ్ అమ్మాయితో నేను సెపరేట్ గా మాట్లాడాలి సరే సరే మనం మాట్లాడుకునేది ఏముంది వాళ్ళని మాట్లాడుకునేవండి అవన్నీ అమ్మా నా ఫ్రెండ్స్ అందరూ ఆర్జే అంటే లొడలొడ మాట్లాడుతుంది అన్నారు మీరేమో మౌనంగా ఉన్నారు మైక్ ముందే నేను ఆర్జే మైక్ వెనక మామూలు అమ్మాయిలు పనిచేయడం అలాంటిదేం లేదు ఇన్ఫ్యాక్ట్ అమ్మాయిలకి మీడియా చాలా సేఫ్ అది కాదు ఇంకోలా కూడా అంటారు ఇప్పుడు ఇక్కడ ఉన్నవాళ్ళు మనల్ని చూసి ఏమనుకుంటారో మనం లవర్స్ అనా హస్బెండ్ అండ్ వైఫ్ అనా లేక రిలేటివ్స్ ఫ్రెండ్స్ అనా ఏ వాడి పెళ్ళాన్ని లేపుకొచ్చాడని అనుకోవచ్చు చూసేవాళ్ళని బట్టి మన చూపు సరిగ్గా ఉంటే అన్నీ బాగానే ఉంటాయి సారీ రమ్మా లేట్ అయింది అవును ఆ అమ్మాయినా సూపర్ రాదుర్స్ రాజే ఎఫ్ఎం రెడీ ఓకే చెప్తావ్ ఏంట్రా ఆలోచిస్తున్నావు వైఫ్ ఆర్జేని ఎంత గొప్పగా చెప్పుకోవచ్చు ఓకే చెప్పి మావా సుశీ ఐ ఐమ్ ఆన్ ది వే కాంగ్రాట్ సుశీ శుభాకాంక్షలు సుశీ శుభాకాంక్షలు మేడం అంతలోనే ఇలా అందరికీ తెలిసిపోయింది నేను ఇప్పుడు ఏఆర్ రెహ్మాన్ ఇంటర్వ్యూ చేసేనా ఇది వాడి పనే ఉంటుంది సతీష్ ఎక్కడా మేడం ఇప్పుడే అట్టలేరు మేడం ఒకే ఒకటి ప్లీజ్ ఒక విషయాన్ని జనాలు మర్చిపోవాలంటే కొత్తగా ఓ విషయాన్ని పుట్టించాలి అబద్ధం చెప్పాలని ఎవరికి ఉండదు నిజం చెప్పలేనప్పుడు చెప్పాలి అప్పుడప్పుడు అబద్ధాలు చెప్పి చూడు లైఫ్ స్మూత్ గా ఉంటుంది నేను ఒక ఓకే అదర్స్ సెంటీమీటర్ నవ్వులా సిగ్గు చూడు ఈ నవ్వుకే పడుంటాడు గురుడు జూలైలో వెడ్డింగ్ ఉంటుంది

కాబోయే పెళ్లి కూతురు చూసి ఏ తనులు తింటావు ఆనర్లు చెప్పొద్దు పిల్లను లేని జీవితం భాస్కర్ షో కాల్ హలో భాస్కర్ నేను షోలో ఉన్నాను టూ లో ఫోన్ చేసినా ఉండు ఒక్క నిమిషం హలో నేను ఆన్లర్లో నేను మళ్ళీ కాల్ చేస్తాను నాకు పిల్ల మీద ఇంట్రెస్ట్ లేదు స్టాప్ చేశాద్దా వినండి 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 ఉలా ఉచ్ఛంగా చహంగా వితార్జి సతిష అనార్జి సు లేదు నాకు అర్థం కాలేదు నేనన్ని ఫోన్లోనే చెప్పానుగా ఏంటి అందరం ముందు సీన్ క్రియేట్ చేద్దాం వచ్చావా గొడవ పడ్డానికి ఆర్గ్యూ చేయడానికి నేను ఇక్కడికి రాలేదు వీ కెన్ టాక్ ఇట్ అవుట్ పెళ్ళే వద్దుంటున్నానుగా ఇంకేంటి దాని గురించి మాట్లాడేది అది కాదు భాస్కర్ వద్దు ఇష్టం లేదంటున్నానుగా అర్థం కావట్లేదా నిశ్చితార్థం జరిగితే పెళ్లి జరగాలని లేదు నా తప్పే నేను ఒప్పుకుంటున్నా ఇప్పుడు ఇష్టం లేదు ఎందుకని అడగద్దు నా సిచువేషన్ కొంచెం అర్థం చేసుకోండి నా తర్వాతే మా అన్నయ్యకి పెళ్లి చేయాలి కానీ మీరు ఇలా దానికి నేనే దొరికానా ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఇలా చెప్తే ఎలా ఒక్కొక్కడు పెళ్లి చేసుకున్నాకే వద్దంటున్నాడు అయితే నన్ను పెళ్లి చేసుకొని వద్దని చెప్పండి మరి అంత తొందరగా ఉంటే దానికి వేరే ఎవరినైనా వెతుక్కో బెంగళూరు వెళ్తున్నాం ఫ్లైట్ లో వెళ్తున్నాం లాట్స్ ఆఫ్ గర్ల్స్ సూపర్ మజా ఏంటి నేను బెంగళూరుకి రావట్లేదు చెప్పే ఇంతసేపు నీతో నేనేం చెప్పాను ఏం చెప్పావు ఇద్దరం బెంగళూరుకి వెళ్దాం అన్నాను సరే అన్నా క్యాబ్ బుక్ చేస్తానన్నాను సరే అన్నా ఇప్పుడు రానంటున్నావు అలా చెప్పానా ఏం తీసుకుంటా అది ఏమి ఇచ్చినా సరే నువ్వు ఒక పెద్ద మనిషివి బాగున్నారా నమస్కారం కూర్చోండి మ్యారేజ్ డేట్ దగ్గర పడుతుంది లేట్ చేస్తే మంటపం దొరకదు ఇప్పుడు బుక్ చేస్తేనే ఇన్విటేషన్ ప్రింట్ చేయడానికి కరెక్ట్గా ఉంటుంది మీరు ఎవరైనా వస్తే మేము రావాల్సిన పని లేదు మీరే చూసి ఏం చేసినా ఓకే సరేనమ్మా మేము వస్తాం భాస్కర్ లేరా బయటికి వెళ్ళాడు వస్తే చెప్పండమ్మా ఫోన్ కూడా కాంటాక్ట్ అవ్వడం లేదు చెప్తానులేండి వస్తాను సుశీల భాస్కర్తో మాట్లాడతావా మండపం చూసాం ఫోన్ చేస్తే తీయట్లేదు కొంచెం మాట్లాడమంటావా తర్వాత పెళ్ళి ఆగిపోతే తప్పుగా మాట్లాడతారు అందరికి సమాధానం చెప్పాలి ఆఫర్ సెక్ట్ చేసాము మొబైల్ తెచ్చి చెప్పింది వేరేంటి వెళ్ళు భాస్కర్ వెళ్ళు చెప్తున్నాను మీరు వెళ్ళండి నేను మాట్లాడొస్తా ఏమో ఏంటి బాబు ఇది చేసుకోబోయా అడిగొడికి చెడు ఎలా ఉంటుంది మాట్లాడుకోవచ్చు కదా ఇక్కడ ఇక్కడే ఎంత నూట ఇరవై నువ్వేం టెన్షన్ పడుకో ఇప్పుడు చెప్ప ఇద్దరు కలిసి వస్తున్నారు కొనాల్సిన సామాన్లు అన్ని కొన్నావా అబ్బాయి వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ వచ్చిందా సరే అన్నం పెడతాను తొందరగా రా ఏంటి రాఘవా నీ సిస్టర్ మ్యారేజ్కి అంతా రెడీ అనుకుంటా నెక్స్ట్ నీ మ్యారేజేనా మీకు వేరే పనేం లేదా ఎప్పుడు చూసినా నీకు పెళ్ళయిందా మీ అక్కకు పెళ్ళయిందా అని పోరా అడగడం కూడా తప్పేనా బ్యాచిలర్గా ఉండి ఇంకా పెళ్లి కాలేదని బాధపడే వాళ్ళకంటే పెళ్లి చేసుకుని ఇంకొన్ని రోజులు బ్యాచిలర్గానే ఉండి ఉండొచ్చే అని బాధపడే వాళ్ళే ఎక్కువయ్యా ఊరికేవా వయసులో పెద్దడు అయిపోయిన వదిలేస్తున్నాను మాలాంటి వాళ్ళ బాధలు నీకేం తెలుస్తాయి భాస్కర్తో మాట్లాడతావా యాక్చువల్గా తన మంచివాడే ఏమైందో కనుక్కో ఇవేం ఆలోచించుకో నేను మాట్లాడతాను బయటికి వెళ్ళారు భాస్కర్ ఆయన ఆఫీస్కి వెళ్ళారు ఓ భాస్కర్ డ్రాప్ చేసి బైక్ మాత్రం ఇంటికి వచ్చేసిందా వెల్కమ్ టు నేషనల్ రేడియో కాంక్లేవ్ విల్ స్టార్ట్ ద ప్రోగ్రామ్ ఇన్ కపుల్ ఆఫ్ మినిట్స్ ఈరోజు ఆఫీస్కి రావట్లేదా ఒంట్లో బాగాలేదురా వస్తావు అనుకున్నానే ఏంట్రా ఇలా చేసావు నువ్వు ఎప్పుడు వింటారా హలో భాస్కర్ తో మాట్లాడేవా భాస్కర్ ఇంట్లోనే ఉన్నాం మాట్లాడతాను ఫోన్ చేస్తాను ఎందుకంత డల్గా ఉన్నావు నీ చుట్టూ చూడు అందరం ఎంత హ్యాపీగా ఉన్నారు కమ్ ఆన్ యా లెట్స్ ఆఫ్ ఫన్ నేను వెళ్లానే నేను వస్తాను ఓకే చలా సరే ఇంక ఉండరగవా ఒక పెళ్ళీ చేసే లొగా పరువు మర్యాద అన్ని పక్కన పెట్టాల్సిందే సరేలేవే ఎందుకు అంత సరేమా Okej na ఇలాంతా వెతికి చూడమంటావా అది సరే మాట్లాడతాను ను బాధపడుకో సుశీల ఆయన తప్పగా మాట్లాడలేదు అంటున్నారు మాత్రను ఏ ప్రాబ్లం లేదంటున్నారు మరి ఎందుకు సార్ పెళ్ళి మాత్రం వద్దంటున్నారు మిమ్మల్ని అడిగే కదా నిర్ణయించాం ఒకటే కన్ఫ్యూజన్గా ఉంది సార్ అసలు పెళ్ళే వద్దనిపిస్తోంది అసలు పెళ్ళే వద్దు అంటే ఆయుధాలు తయారు చేద్దాం అనుకుంటున్నారా చూడండి భాస్కర్ నెలకి పదివేలు సంపాదించేవాడిని చూస్తే మీకు ఏమనిపిస్తుంది మీ వయసులో నేను ఉంటే ఏమనుకుంటానో తెలుసా సంపాదిస్తున్నాను కదా పెళ్లి చేసుకోవాలి పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలి అనుకుంటాను పెళ్ళనేది ఒక వరం అయ్యా ఆ వరాన్ని నాకు ఇవ్వటానికి భగవంతుడికి మనసు రాలేదు చివరి వరకు భార్య అనే బంధం లేకుండానే నా జీవితం గడిచిపోతుంది టు వైజాగ్ నెక్స్ట్ కమ్ లెట్స్ కోపంగా ఏది మాట్లాడుకో సుశీల నాకు తెలుసమ్మా మేము ఆయనతో తప్పుగా ఏం మాట్లాడము చాలా ఉద్యోగం చేసి అమ్మాయి దొరకడం ఎంత కష్టమో తెలుసా మీకు నువ్వు ఉండనా నా చెల్లెలని చెప్పడం కాదు ప్రామిస్ గా చెప్తున్నా తన్ని చేసుకోవడానికి మీరు పెట్టి ఉండాలి ఇప్పుడు కూడా మిమ్మల్ని ఏమీ తప్పగా మాట్లాడదనే అంటోంది నమ్మండి సార్ బాగుంటారు నైస్ హావ్ యు హర్డ్ అబౌట్ సౌండ్ క్లౌడ్ ఫ్రం వన్ ఫిఫ్టీ కంట్రీస్ టు మై ఐదు రేపు సర్వీస్ ఓకే గుడ్ నైట్ చాలు రాఘవా ఇంతగానో బతిమాల్యం బయలుదేరదాం బాధ అవునండి ఫోన్ చేసి వెళ్తున్నారు కానీ అమ్మా భాస్కర్ పెళ్ళి ఒప్పుకున్నారా ఫోన్ స్పీకర్ ఆన్ చేసి భాస్కర్కి ఇదిగో ఒక్క నిమిషం సుశీల భాస్కర్ థ్యాంక్స్ బట్ మన ఇద్దరికి మ్యాచ్ అవ్వదాం ఈ పెళ్ళొద్దని నేను డిసైడ్ చేశాను మెనీ థ్యాంక్స్ దీనికి ఎంత బిల్డప్ అంతే కదా బానే ఉంది వాణ్ణి ఎన్నిసార్లు ప్లీజ్ ప్లీజ్ బతిమలాడాకర్ అని తలుచుకుంటేనే అసహమేస్తుంది ఏదో అమ్మాయికి భిక్ష వేస్తున్నట్టే పెళ్లి చేసుకోవడానికి వస్తున్నారు కంగారు పడకం నన్ను పెళ్లి చేసుకోమని నేను బెదిరించను నేను బెదిరిస్తే